శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలాదేవ్యే నమో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. కార్తీకమాసంలో 4వ రోజు నాగుల చవితి. మరి ఈ నాగుల చవితి పేరు ఎట్లా వచ్చింది అంటే, సూర్యోదయానికి ముందు ఒక తూర్పు భాగాన సర్పుణి అనే ఒక నామధేయంతో ఒక నక్షత్రం ఏర్పడుతుందన్నమాట. ఆ నక్షత్రము చక్కగా సర్పరూపంలో ఉంటుంది. అది సూర్యోదయానికి ముందు ఆ తూర్పున ఏర్పడుతుంది. అలా ఉండడం వల్ల ఈ యొక్క నాగుల చవితి యొక్క పేరు దానికి వచ్చిందని చెప్పి పురాణాల్లో స్పష్టంగా చెప్పబడింది. విశేషమైనటువంటి రోజు నాగుల చవితి. మరి ప్రతి మానవాళి కూడా చక్కగా నాగేంద్ర స్వామికి పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఆ ఒక్కరోజే పుట్టలో పాలు పోయాలి. పుట్టలో పాలు పోసిన తర్వాత నాగేంద్ర స్వామికి నువ్వులు బెల్లం, అంటే తెల్ల నువ్వులు బెల్లం మిక్స్ చేసి పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థాన్ని నివేదన చేస్తారు. ఇలా చేయడం వల్ల నాగేంద్రస్వామి సంతృప్తి చెంది మనకి మన కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సర్పదోషం నివృత్తి చేస్తారు. అట్లాగే వివాహంలో ఇబ్బందులున్నా, ముఖ్యంగా సంతానంలో ఇబ్బంది ఉన్నా సరే తొలగింపు చేస్తూ ఉంటాడు ఆయన. అంటే సర్పదోషాలు జాతకరీత్యా సర్పదోషాలు అనేకంగా ఉంటూ ఉంటాయి. ఈ సర్పదోషాలనే నాగదోషము అంటారు. సర్పదోషం వేరు, నాగదోషం వేరు అనేవి ఉండవండి. సర్పదోషాన్నే నాగదోషము అంటారు. ఈ రెండు ఒకటే. కాబట్టి ఈ సర్పదోషం ఉన్న వాళ్ళకి వివాహము ఇబ్బంది వస్తుంది, సంతానం ఇబ్బంది వస్తుంది, ఆరోగ్య సమస్య బలంగా ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ శనివారం నాగుల చవితి రోజు నాగేంద్ర స్వామికి పాలు సమర్పించి, అంటే పుట్టలో పాలు పోస్తే చక్కగా నాగేంద్ర స్వామి అనుగ్రహం కలిగి, చక్కగా ఆయన యొక్క అనుగ్రహం కలిగి మన దోషాలన్నీ నివృత్తవుతాయి. మరి పుట్ట దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు జంట సర్పాలు ఉంటాయి, దేవాలయంలో అయి ఉండొచ్చు, లేదంటే రావి చెట్టు కింద కొన్ని జంట సర్పాలు ఏర్పడుతూ ఉంటాయి, ప్రతిష్ఠ చేసిన ఉంటూ ఉంటాయి. మరి ఆ యొక్క జంట సర్పాలకి పాలాభిషేకం చేసుకున్నా సరే చక్కగా నేను చెప్పిన దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. కాబట్టి చక్కగా ప్రతి మానవాళి కూడా నాగుల చవితి నాడు విశేషంగా పూజా కార్యక్రమం నిర్వహించుకోండి. ఆ నాగేంద్ర స్వామి అనుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.